Paduta teeyaga చల్లగా.
వాసా Pavani, బాగున్నావా?
Thank you sir. బాగున్నా.
తను చాలా మంచి పాట ఎంపిక చేసుకుంది. రచన sirivennela, సంగీతం Ilayaraja, జానకమ్మ పాడిన పాట Swarna Kamalam సినిమా నుంచి Aakasamlo Asala Harivillu.
ఆ ఆ ఆకాశంలో ఆశల హరివిల్లు, ఆనందాలే పూసిన పొదరిల్లు, అందమైన లోకం అందుకోనా, ఆదమరిచి కలకాలం ఉండిపోనా. ఆకాశంలో ఆశల హరివిల్లు, ఆనందాలే పూసిన పొదరిల్లు. మబ్బుల్లో తూలుతున్న మెరుపై పోనా, వయ్యారి వాన జల్లై దిగిరానా, సంద్రంలో పొంగుతున్న అలనై పోనా, సందెల్లో రంగులెన్నో చిలికేనా, పిల్లగాలే పల్లకీగా దిక్కులన్నీ చుట్టిరానా, నా కోసం నవరాగాలే నాట్యమాడేనుగా. ఆకాశంలో ఆశల హరివిల్లు, ఆనందాలే పూసిన పొదరిల్లు, అందమైన లోకం అందుకోనా, ఆదమరిచి కలకాలం ఉండిపోనా. ఆకాశంలో ఆశల హరివిల్లు, ఆనందాలే పూసిన పొదరిల్లు.
ఫస్ట్ హమ్మింగ్ ఒకసారి పాడతావు తల్లి?
ఆ ఆ
ఇప్పుడు పర్ఫెక్ట్. మపసా ఫస్ట్ టైం పాడుతున్నప్పుడు కొంచెం ఇబ్బంది అయిందనమాట. అలాగే చరణ ఎండులో నా కోసం నవరాగాలే నాట్యమాడేనుగా, నీకే తెలుసు ఆ సంగతి కొంచెం ఇబ్బందికరంగా వచ్చింది. ఎలా అది?
నాట్యమాడేనుగా,
ఇంకా కొంచెం క్లారిటీ ఉండొచ్చు.
నాట్యమాడేనుగా,
నాట్యమాడేను నా, అక్కడ కూడా నా
నాట్యమాడేను నా
నాట్యమాడేనుగా. జానకి గారి స్పెషాలిటీ ఏంటంటే బొరుగులు ఏరుకున్నట్టు చూడొచ్చు సంగతిలోని స్వరాలన్నీ కూడా, అంత డీటెయిల్ కనపడతాయి అన్నమాట. అదొక్క చోట కొంచెం పాలకోవాలా ఉండిందనమాట. అది ఆవాల్లా కనిపించాలి అక్కడ, తిరగమాత ఆవాల్లాగా పాలకోవాలా ఉంది. అది కూడా తీయగానే ఉంటుంది కానీ అది క్లారిటీ కావాలి. బట్ అది అది లాస్ట్లో అందుకో అందుకోనా ఏమిటి స్థాయి అది?
అందుకోనా.
అందుకో నా చివరిని అంటున్నప్పుడు మామూలుగా ఎనర్జీ లెవెల్ తగ్గినప్పుడు కొంచెం అవుతుంది, అది ఎవరికైనా జరుగుతుంది, నీకే కాదు నాకు కూడా. ఇవి నేను ఇక్కడ చేయాల్సిన పని ఉంది కాబట్టి ఒక మూడు తప్పులు చెప్పాల్సి వచ్చింది అంతే చెప్పాను. But otherwise the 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 energy levels కానీ పాడింది బాగుంది. ఇంకా కొంచెం నవ్వుతూ ఎంజాయ్ చేస్తూ పాడి ఈ పాట. సడన్లీ ఆకాశంలో ఆశల హరివిల్లు ఆనందాలే పూసిన పొదరిల్లు అందమైన ఈ లోకం అందుకోనా అంటూ ప్రకృతి అంతా తనదే అన్నంత ఒక ఆనందంలో పాడుతోంది కదా. That that should be there. శుభం భూయాత్.
Thank you sir.
వారి ఆశీస్సులు కూడా అందుకో.
చాలా చాలా బాగా పాడారు. of Course Balu గారు చెప్పిన దానికంటే నేను ఇంకెక్కువ ఏం చెప్పలేను.
Thank you sir. Thank you sir.
Paduta teeyaga చల్లగా.